ఇవ్వడం లేదని. ఏపీ అప్పులు అనేవి నిజంగా పెరిగిపోతూ ఉన్నాయి.
హ్మ్.
పెరిగిపోవడం అంటే మరి మూడు నెలల్లో వీళ్ళు రాగానే బాగా అవుతుందని మనం చెప్పలేం. కానీ వాటిని అదుపు చేయడంలోనూ తర్వాత ప్రత్యామ్నాయాలు చూసుకోవడంలోనూ ఘోర వైఫల్యం ఉంది. అంటే పదకొండు వేల కోట్లు సగటున ప్రతి నెలకు ఆంధ్రప్రదేశ్ పదకొండు వేల కోట్లు అప్పు చేస్తుంది నెలకు.
హ్మ్. నెలకండి? హ్మ్.
ముప్పై ఇప్పుడు నాలుగు నెలల్లో నలభై మూడు వేల కోట్లు అప్పు అయింది. ఇదిగోండి,
ఓకే.
నాకు నాకు మీడియాలో వచ్చే ఆశ్చర్యం అంటే ఒకప్పుడు అప్పులు అనేవి అంత పెద్ద సమస్య, ఇప్పుడు నెలకు పదకొండు పదకొండు వేల కోట్లు అవుతుంటే ఎందుకు కాకుండా పోతున్నాయని. దీనికి ఈ ప్రభుత్వం కారణం కాదు, వనరులు లేవు ఏమన్నా చెప్పండి, కానీ అప్పు అవుతున్న విషయం అయితే మనం చెప్పాల్సిన అవసరం ఒకటి ఉంది కదా. కేంద్రం సాయం చేయాల్సిన అవసరాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఈ నాలుగు నెలల్లో ఈ నాలుగు నెలల్లో కనుక తీసుకుంటే పెట్టినటువంటి ఖర్చులన్నీ ఎనభై ఏడు వేల రెండు వందల ఎనభై రెండు కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఈ ఎనభై ఏడు వేల రెండు వందల ఎనభై కోట్లలో ఎనభై ఐదు వేల కోట్లు రెవెన్యూ వ్యయమే.
ఓకే.
ఎనభై ఐదు వేల కోట్లు రెవెన్యూ వ్యయమే, మామూలు రోజువారీ ఖర్చులు, జీతభత్యాలు, ఇతర అంశాలు అని. పెట్టుబడి వ్యయం అంటాం చూడండి, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఏమన్నా దాని మీద పెట్టిన ఎక్స్పెండిచరు కేవలం two thousand two thousand hundred crores మట్టుకే. ఇది అఫీషియల్ డాక్యుమెంట్ నేను అంటుంది. అంటే అప్పుల భారం తగ్గే దిశలో రాష్ట్రం ఏమన్నా నడుస్తుంది.
ఏంటి రెండు వేల రెండు వందలు ఏంటి సార్?
క్యాపిటల్ ఎక్స్పెండిచర్ దీర్ఘకాల నిర్మాణాలు లేకపోతే దీర్ఘకాల అవసరాలకు సంబంధించినవి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా ఏదో ఊకదంపుడు కాదు. అమరావతి నుంచి ప్రధాన చీఫ్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ విడుదల చేసినటువంటి నిధులు, మళ్ళీ రుణాల మీద ఇందులో ఇంకా పూర్తి వివరాలు కూడా మీకు చెప్పాలంటే ఏప్రిల్ నుంచి జూలై వరకు పన్నులు ఇతర ఆదాయ మార్గాల ద్వారా నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు ఖజానాకు వచ్చింది. అన్నీ కలిపి నలభై ఒక్క వేల కోట్ల వరకు ఉంటే రాష్ట్ర అవసరాలుగా మొత్తం చాలకపోవడంతో రుణాల ద్వారా నలభై మూడు వేల కోట్లు సమకూర్చుకున్నారు. నెలకు దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయల మేరకు అప్పులు చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు.
హ్మ్.
సో సగానికి పైగా అప్పు ఉంది ఇప్పుడు, సగం ఖర్చు కంటే.
ఓకే.
మరి దీన్ని ఎలా అధిగమించాలి, మన కేంద్రం ఏ విధమైన సహాయం చేయాలి, ఇతరత్ర రావాల్సిన నిధులు ఏంటి, ఆ విషయం. ఇప్పుడు వరదలు, తుఫాను దీనికోసం ఇంకా అదనంగా కూడా చాలా ఖర్చు అవుతుంది.
అవును. అవును.
కాబట్టి ఇదొక తీవ్రమైన అంశంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లోనే అతి తీవ్రమైన అప్పుల భారంలోనే కొనసాగుతూ ఉంది అన్న ఒక వాస్తవాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రత్యామ్నాయాలు వెతకాల్సిన అవసరం కూడా ఉంది.
ఓకే.
నిన్ననే ఆర్థిక మంత్రి ఏమైనా చెప్తారేమంటే ఏం చెప్పట్లేదు. పైగా ఇప్పుడు వాళ్ళు అమరావతికి ఇస్తామన్న సాయం కూడా అప్పు కిందే ఇస్తామంటున్నారు.
హ్మ్. అవును.
యాభై ఏళ్ళు అంటున్నారు కాకపోతే, అంటే యాభై ఏళ్ళు మీరు వడ్డీ కడుతుండాలి.
అవును. అంతే కదా!
ఇది మా అంతే కదండి, అది సమస్య.
నీకు అప్పు తీసుకున్నావంటే ఎన్ని సంవత్సరాలైనా తీసుకోవాలి కదా!
సో అప్పుల సమస్య ఇది.
ఓకే.
సార్ ఏంటి పల్నాడు మళ్ళీ రాజుకుంటుందా?
యా
మాజీ ఎమ్మెల్యే నంబూరు పర్యటనపై టీడీపీ నేతల ఆగ్రహం, అదో పెద్ద రచ్చ. ఒకసారి విజువల్స్ చూడండి సార్.
యా యా
ఆ కార్లు చితగ్గొట్టి మళ్ళీ ఉద్రిక్త పరిస్థితి. ఒక పక్క వరదలతోటి ప్రజలందరూ కూడా అల్లాడిపోతుంటే ఏంటి ఈ రచ్చ?
ఇది రచ్చ కూడా, రచ్చ కంటే కూడా చిచ్చులాగా అండి. వీళ్ళు ప్రతిపక్షం ఉండదా ప్రజాస్వామ్యంలో? వైసీపీ ఓడిపోయింది, లేదా ఇంతకుముందు తెలుగుదేశం ఓడిపోయింది. ఓడిపోయిన పార్టీ వాళ్ళు ఇంకా భూమి మీద కనపడడానికి వీలు లేదంటే కుదరదండి.
అవును.
ప్రతిపక్షం వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఈ ధోరణి మారాల్సిన అవసరం ఉంది. పిన్నెల్లి గోపాలకృష్ణారెడ్డి గత నెలలో మధ్యలో ఎప్పుడో విడుదలయ్యాడు నెల్లూరు జైలు నుంచి. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. సో అప్పటి నుంచి పల్నాడులో ఈ కార్యక్రమాలు అనేవి